హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నాకైతే కొంచెం హెల్త్ బాగలేదు ఫ్రెండ్స్, అందుకోసం ఎడిటింగ్ లేట్ అయింది, వీడియో పోస్ట్ చేయటం కూడా లేట్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసి పిక్ వచ్చేసి అపార్ట్మెంట్లో వినాయకుడు అనమాట. ఈ విధంగా డెకరేషన్ చేశారు, చాలా బాగా చేశారు డెకరేషన్. 2 డేసే పెట్టారనమాట వినాయకుడిని. శనివారం ఫెస్టివల్ వచ్చింది కదా, ఆదివారం రోజే నిమజ్జనం చేసేసారు. సో ఈ విధంగా అయితే కష్టపడి డెకరేషన్ అయితే చేశారనమాట. ఇంకా నేనైతే శుభాకాంక్షలు కూడా చెప్పలేకపోతున్నా, ఎందుకంటే వీడియో చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నా కాబట్టి. సో ఈ విధంగా అయితే అపార్ట్మెంట్లో వినాయకుడిని పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి చంద్ర సార్ వాళ్ళ ఆఫీస్లో వినాయకుడిని పెట్టారు. ఈ విధంగా లైటింగ్తోని చాలా బాగా డెకరేషన్ చేశారండి వాళ్ళ ఆఫీస్లో వినాయకుడు అనమాట. మా ఇంట్లో వినాయకుడిని కూడా నేను చూపిస్తానండి, కాకపోతే ఫోటోలు మాత్రమే, వీడియోలు ఏం చేయలేదు. అసలు చేస్తానా చేయనా అనుకున్నాను, బట్ చేయనైతే చేశాను అనమాట. కొంచెం సపోర్టింగ్ అత్తయ్య ఉన్నారు కాబట్టి ఇంకా ఏదో దేవుణ్ణి అయితే పెట్టుకున్నాము. ఇదంతా కూడా ఆఫీస్లో ఫొటోస్ అనమాట, చంద్ర సార్ వాళ్ళ. ఇది వచ్చేసి మా ఇంట్లో వినాయకుడు అండి, మూషిక వాహనం మీద వినాయకుడు అనమాట. ఇది వచ్చేసి అపార్ట్మెంట్లో వినాయకుడు. ఇక్కడ నుంచి ఫ్రెండ్స్ లడ్డు పాట అన్నమాట. మొత్తం పూజ అన్నీ అయిపోగానే నిమజ్జనం చేయాలనుకున్నప్పుడు ఒక 2 అవర్స్ ముందు లడ్డు పాట పాడతారు కదా, లడ్డు పాట అనమాట. అందులో చంద్ర సార్ కూడా ఉన్నారు, పాడుతున్నారు. ఏ రేంజ్లో రన్నింగ్ చేస్తున్నారో చూడండి లడ్డు పాటలో. సో ఇక్కడ ఒకటి ఆలోచించాలి, మనుషులు ఎంత ఇదిగా మాట్లాడతారు అంటే, అవతల వాళ్ళు పాట పెంచడానికి వచ్చారని అంటారు, కానీ వాళ్ళు పాట డ్రాప్ అయిపోతే అది మన మీద పడుతుంది అన్న విషయం కూడా ఆలోచన అనేది మరుస్తారనమాట. సో నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు ఫ్రెండ్స్. మనం ఎలాంటి దురుద్దేశంతోనే లేము, దేవుడు లడ్డు అనుకొని పాట పాడతాం తప్ప ఎలాంటి కల్మషాలు ఎలాంటి భావనలు ఉండవు అనమాట. మంచిగా ఆలోచిస్తే మంచిగా అనిపిస్తుంది, వంకర బుద్ధి ఆలోచిస్తే వంకర బుద్ధి లాగానే అనిపిస్తుంది అనమాట. లడ్డు పాట గురించి నేను మీకు మళ్ళీ వేరే వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఎన్ని ఉంటాయంటే దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను కొంచెం. బట్ తీయొద్దు తీయొద్దు అనుకున్నాను, తీసేసాను అనమాట. సో పోస్ట్ అయితే లేట్గా చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి.
బండి స్వాతి 14,000, 14,000 బండి స్వాతి, బండి స్వాతి, బండి పవన్, బండి పవన్ దంపతులు 14,000, 14,000. చాలా తక్కువ వెళ్ళిపోతుంది. 15,116 చంద్రశేఖర్, 15,116 చంద్రశేఖర్.
పేరు పేరు కిరణ్ కుమార్ గారు ముందు రావాలి. 20,000. కిరణ్ కుమార్ గారు 20,000. మా 207 మా అమ్మాయి తరఫున 30,000. 30,000. 30,000. 207 నాగరూప. 32,000 చంద్రశేఖర్ గారు. 32,000 చంద్రశేఖర్ గారు 306 ప్లాట్ నెంబర్. పవన్ దంపతులు 35,000. 37,000 చంద్రశేఖర్ గారు. 39,000 నాగరూప 207. 39,000.
జాను కూర్చోండి.
207 నాగరూప 39,000. చాలా తక్కువలో పోతుంది. ఆ స్వామివారి అనుగ్రహాన్ని మీరందరూ ఈ గ్రీన్ పార్క్ కుటుంబ సభ్యులందరూ అనుభవించాల్సిందిగా కోరుతున్నాం. ఏ ఒక్కరు పాడినా గ్రీన్ పార్క్ మీద ఉంటుంది. మనం చాలా కష్టకాలంలో మీరందరికీ ఒక విషయం చెప్పాలి. కరోనా టైంలో చాలా అపార్ట్మెంట్లో చాలా మంది ఇబ్బంది పడ్డారు, చాలా మంది చనిపోయారు కూడా. కానీ ఒక గ్రీన్ పార్క్లోనే ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉన్నాం ఆ గణపతి దయ వల్ల. అంటే ఎవరో ఒకరు పాడితే వాళ్ళొక్కరికే కాదు, గ్రీన్ పార్క్ కుటుంబ సభ్యులందరికీ కూడా ఇది వర్తించి చాలా ఆరోగ్యంగా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి మీరు ఒకరు పాడారు ఇంకోటి పాడలేదు అనుకోవద్దు. పాడని వాళ్ళకి కూడా ఈ గ్రీన్ పార్క్ సందర్భంగా అందరికీ కూడా గణపతి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని ఆశిస్తూ మీరు ఇంకా ముందు రావాల్సిందిగా కోరుతున్నాం. 40,000 చంద్రశేఖర్ గారు. మన కార్పస్ పడి పెరిగిపోతుంది గ్రీన్ పార్క్. 45,000. 45,000. నో ఊరికే ఎవరు 40 45,000 అన్నారా? 45,000 ఆల్రెడీ చంద్రశేఖర్ గారు. 45 చంద్రశేఖర్ గారు. 45 మీరేనా? అంటే 45 వాళ్ళే. 45 బండి పవన్ దంపతులు, బండి పవన్ బండి స్వాతి 45,000 ఒకటేసారి అన్నారా? అన్నారా? 47,000 అన్నారా? 47,000 చంద్రశేఖర్ గారు. ఏమంటే మీరు ఎప్పటి నుంచో పాపానికి పాడాలని కోరిక. 47,000.
47,000 ఒకటోసారి, 47,000 ఒకటోసారి. బాబు ఒకసారి ఆగండి అమ్మా. బాబు మేడం ఒకసారి ఆగాలి. 47,000 ఒకటోసారి, 47,000, 47,000 చంద్రశేఖర్ గారు రెండోసారి, 47,000, 50,000 బండి పవన్ దంపతులు, 50,000, 50,000 బండి పవన్ దంపతులు, బండి పవన్ స్వాతి దంపతులు 50,000 ముందుకు వచ్చారు. చంద్రశేఖర్ గారు 50,000 ఒకటోసారి, 50,000 ఒకటోసారి, 50,000 అంటే మూడోసారి అమ్మాయి మటుకి కొట్టేస్తా ఉంది. 50,000 రెండోసారి, 50,000 రెండోసారి, 50,000, 50,000 రెండోసారి. నేను ఎవరో ముందుకు వస్తున్నట్టు ఎందుకో లక్ష్మీనారాయణ గారు ముందుకు వచ్చారు, దూకారు. మరి లక్ష్మీనారాయణ గారు ముందుకు వచ్చారు. 50,000 రెండోసారి పవన్ కుమార్ దంపతులు. నాగరాజు రెండోసారి పవన్ కుమార్ దంపతులు.
ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ లడ్డు పాటలో చంద్రశేఖర్ సార్ ఎక్కువగా పాట ఎక్కువగా పాడిస్తున్నారు. ఓ పక్క నేను గట్టిగా ఆపడం జరుగుతుంది, అయినా ఆపడం లేదు. సో దేవుడు బుద్ధి పుట్టిస్తే చేయగలిగింది ఏం లేదు. లడ్డు పాట గురించి అందరికీ ఒక విషయం చెప్పాలి, నెక్స్ట్ వీడియోలో పెడతానండి, ఖచ్చితంగా చూడండి. సో అది కొద్దిగా ఎమోషనల్గా ఉంటుంది. బట్ ఇక్కడ మాత్రం అపార్ట్మెంట్లో ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి, ఎవరి పర్మిషన్ లేకుండా నేనైతే సోషల్ మీడియాలో ఎక్కువ క్రౌడ్ కానీ ఎక్కువ లేడీస్ అమ్మాయిలు అలా ఉంటే మాత్రం నేను మాత్రం పోస్ట్ చేయనండి. అలాంటివి ఏమైనా ఉంటే వెంటనే కట్ చేస్తాను. నేనైతే అంత లిమిట్స్ క్రాస్ అయ్యి అయితే నేనైతే చేయను. నాకు ఇంకా యూట్యూబ్లో అయితే డబ్బులు రావడం లేదు, దానికోసం ఆశపడేవి ఉండడం లేదు. అంతలా నేను ఇంకా డెప్త్గా ఆలోచించాల్సిన అవసరం లేదు. నా లిమిట్స్లో నేను ఉంటాను. పర్మిషన్ లేకుండా ఎవరిని కూడా చూపించనండి. జస్ట్ జెంట్స్, చిన్నపిల్లలు, బాయ్స్ అట్లా ఉంటేనే. ఇక చూడండి అయిపోయి లడ్డు పాట అయిపోయాక నేను వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. నాకు అసలు హెల్త్ బాగలేదు, కూర్చుని ఓపికలో వెళ్ళిపోయాను. మా చిన్నోడు చూడండి, మా చిన్నోడు డ్యాన్స్ ఇవన్నీ మా చంద్ర సార్ తీస్తేనే నేను క్లిప్ యాడ్ చేస్తాను అనమాట. అసలు నిమజ్జనం అయ్యేంత వరకు కూడా నాకు ఓపిక లేదు, వెళ్ళిపోయాను అనమాట. పంచ కూడా పాట పాడారు, అన్నీ పాడారు, అప్పటి వరకు నేను ఉండలేదు, వెళ్ళిపోయాను. నా హెల్త్ కండిషన్ అనేది అంత సీరియస్గా ఉందన్నమాట. వీడియోలు పోస్ట్ చేయడం లేదు 3 మంత్స్ నుంచి, మీరు అబ్జర్వ్ చేయగలరు. సో ఇంకా డప్పు సౌండ్లకైతే మళ్ళీ యూట్యూబ్ ఏమన్నా మళ్ళీ అబ్జెక్షన్ ఏమన్నా చెప్తుంది అని చెప్పేసి నేను రియల్ సౌండ్ అయితే పెట్టడం లేదు. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. లేడీస్ కూడా బాగా డ్యాన్సులు వేసారండి. బట్ నేనైతే పెట్టను, చెప్పాను కదా లిమిట్స్ అయితే నేను క్రాస్ చేయను. పిల్లలు కాబట్టి పెడుతున్నాను అనమాట. వీళ్ళు ఒక సగం గ్రూపే ఉందండి. మా పెద్దోడి గ్రూప్ ఇంటర్మీడియట్ బ్యాచ్ సగం ఉంది, చిన్నపిల్లల బ్యాచ్ సగం ఉంది. మొత్తం 100 మంది పిల్లలు ఉంటారండి 2 అపార్ట్మెంట్ పేర్ల మీద. సో వినాయకుని సెలబ్రేషన్స్ అయితే బాగా చేస్తారండి. సో ఇంకా దసరా సెలబ్రేషన్స్ అయితే ఇక ఏం చేయరు, అందుకే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. ఈ వీడియో కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తాను, చూసేయండి. మా చిన్నోడు మాత్రం డప్పుల సౌండ్కి ఓ ఊగిపోతున్న తెగ డ్యాన్స్ చేసేస్తున్నాడు. ఇదంతా కూడా సారు మొబైల్ నుంచి పెట్టిన క్లిప్పులేనండి ఇవన్నీ. నేను అంతవరకు ఉండలేదు, నాకు ఓపిక లేదు, హెల్త్ కండిషన్ అయితే అస్సలు బాగలేదనమాట. సో ఈ విధంగా అయితే వినాయక చవితి 2 రోజుల్లో కంప్లీట్ చేసేసారనమాట. ఎవ్రీ టైం 5 డేస్లోనే ఉంచేవాళ్ళు, ఈసారి 2 డేస్ మాత్రం ఉంచారనమాట. సో ఈ విధంగా అయితే ఎంజాయ్ చేశారు. అందులోనూ ఫుల్ వర్షము, అదృష్టం ఏందో కానీ ఆ 2 రోజులు వర్షం పడలేదు. జస్ట్ ఫ్లోర్ అయితే తడిసింది కానీ పెద్దగా వర్షం రాలేదు వినాయకుని దయ వల్ల. వినాయకుని దయ వల్ల వరదలు కూడా తొందరగా తగ్గిపోయాయి. విజయవాడ కూడా నార్మల్ స్టేజ్కి వచ్చేసిందండి. చాలా హ్యాపీ అండి. మా అపార్ట్మెంట్ అయితే చాలా సేఫ్ జోన్లోనే ఉంది కాబట్టి మాకు అంత ప్రాబ్లం అయితే అవ్వలేదు. చూసారా మా చిన్నోడు ఎలా చేస్తున్నాడో డ్యాన్సు. చిన్నోడు స్టెప్పులకే డ్యాన్సులు వచ్చేస్తాయండి, చేసేస్తారు. ఇదిగో నేను పెట్టకపోదును కానీ జెంట్సే కదా పెద్దోళ్ళు కదా అని చెప్పేసి పెడుతున్నా అనమాట. ఆ చిన్నోడు చూడండి డ్యాన్స్ ఎట్లా చేస్తున్నారో. ఇదనమాట ఫ్రెండ్స్. సో లాస్ట్ టైం అయితే నిమజ్జనం దాకా పోయాను. ఈ సంవత్సరం హెల్త్ బాగలేదు కాబట్టి వెళ్ళలేదు. సో ఈ విధంగా అయితే సంబరాలు అయితే అయినాయి అనమాట. వినాయక చవితి సంబరాలు అయితే ఈ విధంగా జరిగాయి. ఇక్కడ జస్ట్ జెంట్స్గా డ్యాన్స్ చేస్తున్నారు కాబట్టి క్లిప్ యాడ్ చేశాను, లేకుంటే చేయను ఫ్రెండ్స్. ఎందుకంటే లేడీస్ పర్మిషన్ లేకుండా మనం అంత లిమిట్స్ క్రాస్ అయితే నేనైతే బిహేవ్ చేయను. నా వీడియోలు ఎక్కడైనా చూసుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళు తప్పితే వేరే వాళ్ళు ఉండరు. మా ఇంట్లో వాళ్ళు కూడా కెమెరా ముందుకు రారనమాట. వాళ్ళని చూపించకుండానే చేస్తాను అనమాట. ఎందుకంటే మనకు మన ఎదుటి వాళ్ళ ఎమోషన్స్తో ఆడుకోకూడదు ఫ్రెండ్స్. వాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళకు నచ్చినట్టుగానే చేయాలి, వాళ్ళు ఒప్పుకుంటేనే చేయాలి, లేకుంటే లేదనమాట. ఇది కూడా మా ఊడు మా చిన్నూడు చేస్తున్నాడు కాబట్టి పెట్టానమాట. వెనకున్నది వచ్చేసి మహేంద్ర అన్నయ్య. వాళ్ళు కపుల్స్ అయితే సూపర్గా డ్యాన్స్ చేస్తారనమాట. ఇంకా వినాయకుని తీసుకెళ్ళడానికి వ్యాన్ రెడీ అయిపోతుంది. కొద్ది అలా బంతిపూలతో డెకరేషన్ చేశారండి. సో ఈ డ్యాన్సులు అన్నీ అయిపోయి వినాయకుని ఎక్కించి 3 ట్రిప్పులు ట్రిప్పి అపార్ట్మెంట్ మొత్తం తిప్పి అప్పుడు కానీ ఒక 7, 7:30 అయ్యేంత వరకు కూడా స్వామివారిని బయటికి తీసుకెళ్లరనమాట. ఈ లోపే కొబ్బరికాయలు కొట్టడం, నీళ్ళు పోయటం, గుమ్మడికాయలు కొట్టడం ఇవన్నీ చేసేసిన తర్వాత స్వామివారిని బయటికి తీసుకుపోవడం అవుద్ది. ఇక్కడ చిన్న చిన్న కృష్ణానది పిల్ల కాలువలు ఉంటాయి కదా, అక్కడ దాకా వెళ్ళి నిమజ్జనం చేసి వస్తారండి. ఇంకా నేను వెళ్ళలేదు, సారు కూడా తీయలేదు, అందుకే నేను షేర్ చేయటం లేదు.
సో ఈ విధంగా అయితే ఈ సంవత్సరం 2024 సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరిగింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నందుకు I'm so sorry friends, ఏమనుకోకండి, నా హెల్త్ కండిషన్ అలాంటిది అనమాట. ఓకేనా friends, thanks for watching, thank you, bye bye and take care.